మళ్ళీ రిపేరా ట్యూనో అవ్వట్లేదు పియానో కూడా పనిచేయట్లేదు ఏం దెబ్బలు తగలలేదుగా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ పాపం నీ కళ్ళు కనబడవు కదన్నా అందుకే దగ్గరుండి ఆటో ఎక్కిద్దామని ఇప్పుడే వచ్చాను నేనంటే ఎంత ప్రేమరా నీకు ఆటోన్ బిల్లు పో మరి అలా పిలవాలంటే పది రూపాయలు ఇవ్వాలి పది రూపాయలే కదా తీసుకో ఇంత ఆడుకట్టిన ఇదవ నువ్వే అని నాకు తెలుసురా మళ్ళీ రిపీట్ అయిందనుకో అదే తాడిని కట్టి గాలిపడంలో ఎగరేస్తాను సార్ సారీ ఏమనుకోకుండా సార్ నాకు కొలు కనిపించావు ఇట్స్ ఓకే అండి కొద్దిగా స్టాండ్ దాకా దారి చూపిస్తారా కార్ సార్ ఏమైంది భయ్య ఇక్కడ డ్రైనేజ్ పని జరుగుతుంది పూర్తి అవడానికి ఇంకా రెండు వారాలు పడుతుంది కొంచెం పక్కన వెళ్ళండి సార్ ఓకే నో ప్రాబ్లం ఆటో స్టాండ్ దగ్గరకు వచ్చేసాం సార్ చాలా థ్యాంక్స్ సార్ కళ్ళు నేను నాకు సహాయం చేసినందుకు ఖచ్చితంగా మీకు ఫ్యూచర్ లో మంచి జరుగుతుంది సార్ నాకు కూడా కళ్ళు కనపడవు సార్ ఏంటి బాసు నువ్వు చెప్పేది కళ్ళు కనపడవా మీరు అంత కరెక్ట్ గా తీసుకొచ్చావు అంటే రోజు ఇదే దారిలో వెళ్తుంటాను సార్ సో నాకు ఏది ఎక్కడ ఎంత దూరంలో ఉందో బాగా తెలుసు ఓ కొల్లేనుడు ఇంకో కల్లేనుడికి కాన్ఫిడెంట్ గా సార్ నాలా కళ్ళు కనపడని వాళ్ళకి రాత్రైనా పగలైనా ఒక్కటే మా ప్రపంచం వేరు ఆ ప్రపంచంలో నాకు వినిపించిన ప్రతి చిన్న శబ్దంలోనూ మ్యూజిక్ వెతుక్కుంటూ ఉంటా కళ్ళు కనపడకపోతే ఉండే కష్టాలు అందరికీ తెలుసు కానీ ఉపయోగాలు కూడా ఉన్నాయి అదేంటంటే ఫోకస్ పనిచేసేది నాలుగు గోడల మధ్య అయినా సముద్రపు హోరుని వినొచ్చు సముద్రపు గాలిని ఫీల్ అవ్వచ్చు అలల సరిగమల్లో తడవచ్చు ట్వంటీ ఫైవ్ చాలా రోజులైంది చూసి ఇప్పుడే ఇద్దరు వచ్చి మంచి పియర్ ఇస్తుంటే చెప్పమని చెప్పారు నీ పేరే చెప్పా ఎప్పటి నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తామని చెప్పంటావు క్లాసులు ఏమి వద్దు సార్ చెప్తున్న వాటినే మారిద్దాం అనుకుంటున్నాను ఏ ఏమైంది ఆ ఎంజీ వాడితో టార్చర్ సార్ నేను వాడి ఇంటికి కూడా వెళ్ళాను మిస్సెస్ నేర్పచ్చుగా అవును నా తొడ మీద చెయ్యడంలో ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ అలాంటిది కాదయ్యా మీ కళ్ళు నోళ్ళతో ప్రాబ్లం ఇదేనండి ఎవరిలాంటి వాళ్ళో తెలియకుండానే గుడ్డిగా నమ్మేస్తారు మేము మార్చలేము అది సరేగానే టూ మంత్స్ లో కాంపిటీషన్ ఉంది కాన్సన్ట్రేట్ చేయాలి ఒక ట్యూన్ అయితే ఎంత ట్రై చేసినా కూడా ఫినిష్ అవ్వట్లేదు దీనికి నా పియానో మళ్ళీ రిపేర్ అయింది తక్కువ రేట్లో ఏదైనా పియానో ఉంటే చెప్పండి సార్ కొనుక్కుంటాను సెకండ్ హ్యాండ్ అయినా ఓకే అలాగే Hi sir. Hi. Thank you so much for coming. Ah, thank you very much. Uh, me five from the sir. Uh, Simran. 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 హలో నమస్తే గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్ గివ్ లైఫ్ ఎన్జీఓ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ ఆర్గన్ డొనేషన్ క్యాంప్ ని ఇనాగ్రేట్ చేయడానికి ఒకప్పటి ప్రముఖ హీరో మోహన్ గారు రావడం చాలా ఆనందంగా ఉంది చిత్రం బలారే విచిత్రం ఒకప్పటి హీరో అంటుంది ఏంటి నాలుగు స్తంభాల ఆట కూర్చో సెమ్ర ప్రేమ ఎందుకు రిటైర్ అవుతానో సంఖ్యలు లాంటి ఎంత తన అన్నదంట తప్పే ఉంది ఆయన ఎంతో అద్భుతంగా నటించారు తప్ప కాదు క్యాంప్ కొన్ని మాటలు ఇప్పటికీ ఎప్పటికీ హీరోనే ప్లీజ్ గివ్ ఎన్ బిగ్ హ్యాండ్ సార్ ప్లీజ్ హలో ఏవీ వాన్ ఈరోజు గివ్ లైఫ్ ఆర్గనైజేషన్ వాళ్ళు నన్ను ఆర్గన్ డొనేషన్ క్యాంప్ ఎనోగ్రేట్ చేయమంటే నో అన్లేకపోయాను దానికి కారణం నా కూతురు పవిత్ర తన దృష్టిలో సినిమాలో ఫైట్ చేసే హీరోలు కాదు పది మందికి సహాయం చేసే వాళ్ళే తనకు నేను హీరోగా కనపడాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను ఈ సందర్భంగా నేను నా వైఫ్ సిమ్రన్ మా ఆర్గన్స్ డొనేట్ చేస్తున్నాం హూజ్ వాచింగ్ దిస్ సాంగ్ ఇన్ ట్వంటీ ట్వంటీ వన్ అమేజింగ్ పర్ఫార్మెన్స్ లవ్ యూ మోహన్ సో యంగ్ హై డార్లింగ్ హౌ ఆర్ యు యా ఐ యామ్ గుడ్ డాడ్ సారీ లాస్ట్ మినిట్ లో కాలేజ్ లో ఎగ్జామ్స్ ఉండడం వల్ల రాలేకపోయాను బట్ థాంక్యూ సో మచ్ డాడ్ ఫర్ ఇనాగరేటింగ్ ది ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ ఎవ్రీథింగ్ ఫర్ యు డార్లింగ్ లవ్ యు డార్లింగ్ పవిత్ర ఆన్లైన్ ఓ హై పవిత్ర ఎలా ఉన్నారు హై అండి ఎగ్జామ్స్ ఐ పై ఆ ఇంకా 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి నెక్స్ట్ మండేకలా ఫినిష్ అయిపోతాయి డాడ్ రోజు జాకింగ్ పడుతారా అండి జాకింగా జాగింగ్ తో పాటు ఆయన చేసిన సాంగ్స్ కి డాన్స్ కూడా చేస్తున్నారు ఐ టేక్ కేర్ ఆఫ్ ఓకే ఏంటి పవిత్ర నన్ను పరాయి మంచిలా అండి అండి అని పిలుస్తోంది హ్యాపీగా ప్రేమతో సిమరన్ అనొచ్చు కదా చిన్నపిల్ల కదా కొంచెం అడ్జస్ట్ టైం పడుతుంది మన పెళ్ళై టూ ఇయర్స్ అవుతుంది మోహన్ ఇంకెంత టైం పడుతుంది క్రాబ్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం బతికున్న క్రాబ్ ని వేడి వేడి నీళ్ళలో వేస్తే అది ఖచ్చితంగా చనిపోతుంది కానీ నేను దానికి షాక్ ఇవ్వదలుచుకోలేదు అందుకే దాన్ని టూ అవర్స్ వరకు ఇలా డీప్ ఫ్రీజర్ లో ఉంచాను ఇప్పుడు ఇది హ్యాపీగా నిద్రపోతుండగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నా వేడి వేడి నీళ్ళల్లో ఇప్పుడు దీన్ని వేసుకోవాలి యూ నో క్రాప్ మీట్ ఇస్ ఎన్ ఆఫర్డేస్ స్పెల్లింగ్ అడక్కండి కావాలంటే మీనింగ్ చెప్తా ఓ ఫాంటాస్టిక్ మై ఫ్లోయింగ్ పర్ఫార్మెన్స్ హే నువ్వు ఖచ్చితంగా టీవీ షో చేయాలి నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు వాళ్ళతో చెప్పనా టీవీ షో పేరు కూడా ఫిక్స్ చేశాం గోమఘోమలు విత్ సెమరన్ ఎలా ఉంది అంత అబద్ధం నాలుగు గేలుగా ఇదే చెప్తున్నావు వాళ్ళతో మాట్లాడతానని ఫీల్తో మాట్లాడతానని నువ్వు నువ్వు వాడుకూడను తప్ప నాకోసం ఏం చేయవని నాకు తెలుసు సిమ్రన్ ఐ యూ ఆల్ రైట్ వాటర్ వాటర్ హే వాటర్ అన్న దగ్గరికి నాకు ఈ బాగుతో మొత్తం నాకు తెలిసిపోయిందని ఇందులో విషయం కలిపి హే నన్ను చెప్పేద్దాం అనుకుంటున్నావు కదా అసలు నువ్వు ఇంత క్రిమినల్ మైండ్ ఎప్పుడు అయ్యో ఇంటి రికార్డ్ చేయట్లేదా మోహన్ మోహన్ ఇదంతా నిజం అనుకుంటున్నావా అయ్యో ఆడిషన్ ఇస్తున్నా ఓ ఓ పై నర్స్ రాధా వెబ్ సిరీస్ కోసం స్టోరీ పాయింట్ ఏంటంటే రాధాని నర్స్ హాస్పిటల్లో ఉన్న ఒక్కొక్క పేషెంట్ని ఒక్కొక్క విధంగా చంపేస్తుంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నా కోసం మాట్లాడవచ్చుగా